హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో నేను దోశ పిండికి నానేసాను. నేను ఎలా నానేసుకున్నాను, ఏమేం చేశాను అన్నది పూర్తిగా నేను ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. ఇంకా చేయాలి, ప్రస్తుతం చేసినవి మాత్రం నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఒక గ్లాసు పావు లీటర్ పడుతుంది కదా, అంటే 250 గ్రాముల మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం పోసుకున్నా నేను. తర్వాత సగ్గు బియ్యం కొంచెం చేతికి అందేటట్టుగా 4 వేళ్ళకి సరిపడేట్లుగా అట్లా సగ్గు బియ్యము, తర్వాత మెంతులు ఇవి వేసుకున్నాను. ప్రతిసారి నేను ఇట్లానే చేసుకుంటాను అనమాట. ఇవి నాకు 1 వీక్ వచ్చేస్తుంది. ఇంకా నేను టిఫిన్లకి ఏం చేసుకోవాలి ఏంటి అని వెతుక్కోకుండా ఇదొక్కటి చేసుకొని పెట్టుకుంటే చాలు. ఒకరోజు కొంచెం కష్టపడి చక్కగా హ్యాపీగా నాకు వారమంతా టిఫిన్ ఎత్తుక్కోకుండా హ్యాపీగా వచ్చేసిద్ది అనమాట. నేను ఇది నానబెట్టేసి ఒక 6 అవర్స్ అట్లానే నానబెట్టేసాను. తర్వాత గ్రైండర్లో వేసేసుకున్నా నేను. గ్రైండర్లో ఏంటంటే చాలా మెత్తగా బాగా వస్తాయి అన్నమాట దోశలు. నేను గ్రైండర్లోనే వేసేసుకున్నాను. తర్వాత నేను దోశ వేసాను. దోశలు ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి బాగా రావు కదా. నేను ఐరన్ కడాయిలోనే చేస్తాను. ఫస్ట్ సారి వేసిన దోశ అయితే బాగా రాలేదనమాట. తర్వాత ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ రుద్దేసి వేసిన తర్వాత బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి అనమాట. చాలా సాఫ్ట్. గ్రైండర్లో వేస్తే, మిక్సీకి వేస్తే ఇంకా బాగా మెత్తగా ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోవాలి. అదే మనం ఒకసారి గ్రైండర్కి వేసుకున్నామంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అన్నట్లుగా ఉంటుంది అనమాట దోశ పిండి. నేను అట్లానే వేసేసాను. అయితే రోజు ఒకటే దోశ వేయడం కష్టం కాబట్టి ఒకరోజు ఉల్లిపాయ దోశ, ఒకరోజు నెయ్యి దోశ, అట్లా కారం దోశ అట్లాగా మారుస్తూ ఉంటాను అనమాట. ఈరోజైతే నేను ఫస్ట్ డే కాబట్టి ప్లెయిన్ దోశ వేసాను. దోశ వేసే కొత్తల్లో, ఈ ఐరన్ కడాయి యూజ్ చేసిన కొత్తల్లో అయితే నాకు అసలు దోశ వేయడం అనవసరంగా కొనుక్కున్నానేమో అనిపించింది. తర్వాత తర్వాత నాన్ స్టిక్ లాగా ఇది చూడండి, బాగా కాలిన తర్వాత ఫస్ట్ ఐరన్ కడాయిని ఏం చేస్తారంటే, పెనాన్ని ఏం చేస్తారంటే బాగా కాల్చే, అంటే బాగా వేడి తగిలిన తర్వాత అప్పుడు దోశలే. డైరెక్ట్గా ఫస్ట్ వేడి చేసి స్టవ్ మీద పెట్టంగానే దోశ వేసామంటే మాత్రం అది కాలదు కదా, అందుకని చెప్పేసి కొంచెం కష్టమైతే నాకు అది కొంచెం ఎక్స్పీరియన్స్లో తెలిసింది. నేను ఫస్ట్ దాన్ని స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేస్తాను అనమాట. సిమ్లో పెట్టేసిన తర్వాత నేను ఇట్లా చిన్నగా హీట్ అయినాక అప్పుడు చేసుకుంటాను. ఈవినింగ్ స్నాక్స్గా ఇక్కడ నేను బోండా వేసాను. ఈ బోండాలోకి నేను కొంచెం దోశ పిండి ఉంటుంది కదా, అది తీసుకొని మైదా పిండి కొంచెం కలుపుకున్నాను. మైదా పిండి కలుపుకొని కొంచెం లైట్గా పెరుగు వేసుకున్నాను అనమాట. పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసేసి బోండా వేసాను. నేనైతే ఫస్ట్ టైం బోండా వేయడము. నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పటికి దాదాపు ఒక 12 ఇయర్స్ 13 ఇయర్స్ అవుతుంది. నేను ఒకసారి కూడా బోండా వేయలేదు. చూద్దాము, నేను కొత్త కొత్త వంటలు అవి ట్రై చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు అలానే ఉండకూడదు, కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి కదా అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్ అలాగా బాబుకి బోండాలు అంటే ఇష్టము. సరే నేను కూడా బయట తెచ్చుకొని తింటాం, కానీ నేను ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లుగా బోండా వేసాను. ఈ షేప్ చూడండి, ఒకటి పట్టుకున్నాను కదా, అది బోండా షేప్ రాలేదు, సారీ. నేను అదేం చేశానంటే స్పూన్తో వేసాను అనమాట ఆ పిండిని, అందుకని చెప్పేసి ఆ షేప్లో వచ్చింది. నాకే చూసి నవ్వొచ్చి మీకు చూపిద్దాం అని చెప్పేసి చూపించాను. తర్వాత ఇంకా నేను ఇవి చేత్తోనే నాకు వచ్చినట్లుగా వేసాను. ఇంకా ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ కొంచెం రౌండ్ షేప్ అట్లా వస్తాయి కదా, ప్రస్తుతానికైతే కరెక్ట్ రౌండ్ షేప్ అయితే రాలేదు. నేను ఆయిల్ ఏం చేశానంటే సగం మునుగుతున్నాయి అని చెప్పేసి కింద ఆయిల్ కాగే ఆయిల్ కూడా వాటి మీద వేసాను అనమాట. అలా వేసినప్పుడు బాగా కాగుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ టర్న్ చేసుకొని చిన్నగా సిమ్లోనే పెట్టుకున్నాను నేను. ఫస్ట్ ఇది కూడా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు నేను బోండాలు అందులో వేయడం స్టార్ట్ చేశాను. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వాటి మీద వేసి పైన కింద అంతా కాలుది. తర్వాత మనం ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ అట్లా ఉంటే ఈ షేప్లో వస్తుంది అనమాట. చాలా క్రిస్పీగా బాగున్నాయి, కరకర అట్లాగా. మేము ఏం చేసాము, మామిడికాయ పచ్చడి వేసుకొని తినేసాము. మా వాడు కూడా ఫస్ట్ నాకు వద్దు, నాకు దోశే కావాలన్నాడు. తర్వాత ఒకసారి తిని చూడమ్మా అంటే సరే అని చెప్పేసి ఒకసారి తిన్నాడు. నేను 3 వాయిలు 4 వాయిలు వేసాను అనమాట. మొత్తం నా హస్బెండ్ ముగ్గురు కలిపేసి మొత్తం మేమే తినేసాము. దీంట్లో ఇప్పుడు వేసినవి అక్కడికి వెళ్ళి ఇచ్చేసరికి నేను ఇంకో రెండోది వేసేసరికి అవి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ విధంగా తర్వాత బాబు కోసమని చిన్న చిన్న వేసాను అనమాట బోండాలు. చిన్నపిల్లలకి చిన్న చిన్న వేస్తే ఇష్టపడతారు కదా, అట్లాగా. మ్యాంగో పికిల్ ఉంటే మ్యాంగో పికిల్తో నంచుకొని తిన్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా నేను ట్రై చేస్తాను, చూడండి మీరు కూడా. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు బాయ్.